ఇక ఖమ్మం జిల్లాలో బీసీ బంద్ కొనసాగుతుంది. ఉదయం నుంచి ఆర్టీసీ డిపోల ముందు బీసీ సంఘాల నేతలు, రాజకీయ పార్టీల నేతలు ఆందోళనకు దిగారు. బంద్కు ప్రజా సంఘాలు మద్దతు ప్రకటించాయి. అత్యవసర సేవలు మినహా విద్యా వ్యాపార సంస్థలు మూతపడ్డాయి. ఖమ్మం జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ డిపో ముందు అఖిలపక్ష నేతలు ఆందోళనకు దిగారు. ఖమ్మం జిల్లాలో బంద్కు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని అఖిలపక్షం ఆధ్వర్యంలో ఈరోజు అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా బంద్ బంద్ ఏర్పాటు చేసడం జరిగింది. ఈ నేపథ్యంలోని ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని ఆర్టీసీ డిపోల ముందు కూడా బంద్ను స్వచ్ఛందంగా నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక వివిధ రాజకీయ పార్టీ పార్టీలతో పాటు ఏదైతే మిగతా ప్రజా సంఘాలు కావచ్చు, అదేవిధంగా కుల సంఘాలు కూడా అన్ని మద్దతు ప్రకటించిన పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇప్పటికే ఈ పార్టీకి సంబంధించి ఏదైతే వివిధ రాజకీయ పార్టీలు అన్ని కూడా స్వచ్ఛందంగా పాల్గొని ఈ బంద్ను సంపూర్ణం చేసేందుకైతే అంటే సమాయత్తం అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రత్యేకంగా ఆర్టీసీ బస్సులు కూడా ఎక్కడ కూడా బయటకు వెళ్లకుండా కూడా ప్రత్యేకంగా వీరంతా కూడా అంటే నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇప్పటికే అంటే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యా సంస్థలు కావచ్చు, అదేవిధంగా ప్రముఖ అన్ని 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 అంటే స్వచ్ఛందంగా బంద్కు బంద్ను పాల్గొనాలని చెప్పేసి వారంతా కూడా పాల్గొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. వారందరూ కూడా ఇప్పటికే హుకుం కూడా జారీ చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఇక్కడ కూడా అంటే ప్రత్యేకంగా స్వచ్ఛ అంటే అత్యవసర సేవలు తప్ప మిగతా అన్ని కూడా అంటే బంధులో పాల్గొనే విధంగా కూడా అంటే సహకరించాలని చెప్పేసి ఇప్పటికే అటు బీసీ సంఘాలు కూడా చెప్తున్న నేపథ్యంలోనే ఆ దిశగా కూడా ఇప్పటికే బంద్ అయితే అంటే ప్రారంభమైందని అయితే మనం చెప్పుకోవచ్చు. ఉదయం అంటే ఐదు గంటల నుంచి కూడా ఈ ఆర్టీసీ డిపోల ముందు ప్రత్యేకంగా వివిధ రాజకీయ పార్టీలు ప్రత్యేకంగా కూడా అంటే నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. వారంతా కూడా బంద్లో పాల్గొని అంటే బంద్కు సంపూర్ణ మద్దతు అయితే ప్రకటిస్తున్నాయి. ఇప్పటికే వివిధ రాజకీయ పక్షాలతో పాటు అటు ప్రజా సంఘాలు కూడా ప్రత్యేకంగా ఈ ధర్నాలో అయితే పాల్గొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఉదయం అయితే ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు కూడా ప్రతి అంటే స్వచ్ఛందంగా ఈ బంద్లో పాల్గొని అటు అయితే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడంలో అందరూ కూడా సహకరించాలని చెప్పేసి అయితే ఆ సంఘ అంటే ఏది బీసీ ఐకాస సంబంధించినటువంటి వారు కూడా ప్రత్యేకంగా ఇప్పటికే అంటే పిలుపునిచ్చారు. ఆ దిశగా కూడా ఇప్పటికే వారంతా కూడా పాల్గొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఏదైతే వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ఏదైతే కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ వివిధ రాజకీయ పార్టీలతో పాటు అటు మావోయిస్ట్ పార్టీతో పాటు ఇటు ప్రజా సంఘాలు, అదే విధంగా ఇప్పుడు విద్యా సంస్థలు కూడా ప్రత్యేకంగా పాల్గొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఇప్పటికే పోలీసులు కూడా బందోబస్తు ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక స్వచ్ఛందంగా ఈ బంద్లో పాల్గొన్న వారందరూ కూడా ప్రత్యేకంగా ఇప్పటికే అంటే బీసీలకు నలభై రెండు శాతం ఖచ్చితంగా రిజర్వేషన్ కల్పించాలి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించి పార్లమెంట్ అసెంబ్లీలో ప్రత్యేకంగా బిల్లును ఆమోదించి ఆ గవర్నర్ కు పంపిన నేపథ్యంలోనే గవర్నర్ కూడా ప్రత్యేకంగా దీనిపై కూడా ఆరు నెలల నుంచి కూడా తాత్సారం చేస్తున్నారు. ఇప్పుడు సుప్రీంకోర్టులో కూడా దీనికి చుక్కెదురు కావడంతో ఇప్పుడు బీసీ సంఘాలన్నీ కూడా ఈ నిరసనకు మాత్రం కూడా అంటే పిలుపునిచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం నుంచి కూడా ఈ బంద్ను మాత్రం సంపూర్ణంగా నిర్వహించేందుకంటే అన్ని సంఘాలు కూడా ముందుకు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వివిధ రాజకీయ పార్టీలతో పాటు ఈ సంఘాలన్నీ కూడా బంద్లు సంపూర్ణంగా పాల్గొంటున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి.